Hello dear family, welcome to my channel. ఈరోజు తిరుపతిలో మనది Day -2 trip అనమాట. ఈరోజు మార్నింగ్ లేసి బ్రేక్‌ఫాస్ట్ చేసేసి పైనున్న మొత్తం ట్రిప్ వేసేద్దామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ అయితే మనం శ్రీవారి పాదాల దగ్గరికైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా క్రౌడ్ ఎంత బాగా ఎక్కువ ఉందో. సో, మేమైతే మార్నింగ్ అరౌండ్ 9:30 అట్లా స్టార్ట్ అయ్యాము. చూడండి క్లైమేట్ అయితే అదిరిపోయిందసలు. మనం శ్రీవారి పాదాలైతే ఇట్లా ఉంటాయన్నమాట. శ్రీవారి పాదాలను దర్శనం చేసేసుకున్నాక కింద ఇట్లా మనకి శ్రావణ మాసం కదా! దీపాలు అవి వెలిగిస్తున్నారు. కింద షాప్స్ అవి ఉంటాయి. కార్స్ చూడండి పార్కింగ్ ఎంత ఫుల్ అయిపోయిందో. ఇక్కడైతే చెట్లు ఎంత అందంగా ఉంటాయో అసలు చాలా చాలా బాగుంటాయి. ఎర్లీ మార్నింగ్ మంచు పడేటప్పుడు వస్తే అసలు కొడైకెనాల్ ఇట్లాంటివి కూడా సరిపోవన్నమాట. అంత అందంగా ఉంటుంది. చెట్లయితే నాకు బాగా నచ్చాయి. కొన్ని ఫోటోస్ అయితే తీసుకున్నాం అనమాట ఇట్లా. సో, తర్వాత ఇక్కడి నుంచి మనం స్టార్ట్ అయిపోయి చెట్లు చూసారా ఎంత బాగున్నాయో. సో, ఇలా వరుసగా ఉంటూనే ఉన్నాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి మనం తర్వాత శిలాతోరణం చక్రతీర్థానికి అయితే వచ్చేసాము. ఇవి రెండు పక్క పక్కనే ఉంటాయి. ఫస్ట్ అయితే శిలాతోరణం అనమాట. మనం వెళ్ళే దారిలోనే తగులుతుంది. ఇది నేచురల్‌గా వాటర్ ఫోర్స్ వల్ల ఏర్పడిన శిలాతోరణం అనమాట. ఇది తోరణం షేప్‌లా ఉంటుంది కాబట్టి శిలతో ఏర్పడింది కాబట్టి శిలాతోరణం అనే పేరొచ్చింది. ఇక్కడ ఈ ఉడతలైతే భలే ఎంటర్‌టైన్ చేస్తున్నాయి. ఇవి తినడం నేను ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. అంత క్యూట్‌గా తింటున్నాయి. ఈ శిలాతోరణం మన స్టేట్‌లోనే కాదు, మన కంట్రీలోనే కాదు, వరల్డ్‌లోనే చాలా ప్రత్యేకమైనదంట. సో, అది అక్కడ మనం చూసేసుకున్న తర్వాత చక్రతీర్థానికైతే వస్తున్నాము. అక్కడి నుంచి ఇలా స్ట్రెయిట్‌గా ముందుకొచ్చేస్తే చక్రతీర్థానికైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే కొన్ని స్టెప్స్ ఎక్కాల్సి ఉంటాయి. అదిగో అక్కడికెళ్ళాలన్నమాట. మనమైతే ఇవన్నీ స్టెప్స్ దాటుకుంటూ వెళ్ళాలి. సో, మనమైతే ఇప్పుడు మళ్ళీ స్టెప్స్ దిగుకుంటూ, ఎక్కుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఏంటి ఇక్కడ ఇంతమంది జనాలున్నారు ఏంటి అని అనుకుంటే ఇదిగో ఈ పాము కోసం అనమాట. సో, ఈ పాముని ఎప్పుడు చూడనట్టు దాంతో సెల్ఫీలు అయితే దిగుతున్నారు. ఈ కొలంలో చాలా పాములున్నాయండి. అక్కడక్కడ కనిపించాయి. సో, మనం ఇలా వెళ్ళిపోతుంటే ఇక్కడ శిలలు చూసారా ఎలా ఉన్నాయో? ఇక్కడ ఒక శిల అయితే కనిపించింది. అందరూ ఇలాగా గోవర్ధుడు పర్వతం ఎత్తినట్టు మా చిన్నోడైతే అట్లా ఫోటో అయితే దిగాడనమాట. ఎంత క్యూట్‌గా ఉన్నారో చూడండి. ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికెళ్తే మనకి ఇక్కడ పరమశివుడు అయితే దర్శనం ఇచ్చేస్తారు. చాలా అందంగా ఉందన్నమాట శివలింగం అయితే చాలా క్యూట్‌గా ఉంది. ఇలా మనం ఈ శివలింగాన్ని దర్శనం చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అదిగో అక్కడికెళ్ళిపోవాలి. అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకే వెళ్ళాలి. సో, ఇక్కడ వరకు కనిపిస్తుందన్నమాట వ్యూ. మళ్ళీ బ్యాక్ టు శిలాతోరణం వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ మనం జీప్ ఎక్కేసి నెక్స్ట్ ట్రిప్‌కైతే వెళ్ళాలన్నమాట. ఇదంతా ప్యాకేజ్ ఉంటుంది. ఇప్పుడు శిలాతోరణం చక్రతీర్థం అయిపోయింది కదా! నెక్స్ట్ వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి వారి టెంపుల్‌కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ శిలాతోరణం దగ్గర నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ విండ్ మిల్స్ అయితే కనిపిస్తాయి దూరం నుంచి. చాలా బాగుంది చూడటానికైతే వ్యూ అయితే. మార్నింగ్ అవ్వడం వల్ల మంచి మంచిగా ఉంది. కొంచెం క్లైమేట్ కూడా వర్షం పడేలా ఉందన్నమాట. ఇప్పుడైతే మనం వేణుగోపాల స్వామి వారి టెంపుల్‌కి వచ్చేసాము. మనకి ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి వారి దర్శనం ఇస్తారు. అలాగే వేణుగోపాల స్వామి వారి దర్శనం చేసుకుని వచ్చేసాక ఇలాగ హాతీరాం జీవ సమాధి బయటనే దర్శనం ఇస్తుంది. సో, ఇవన్నీ దర్శనం చేసేసుకొని మళ్ళీ బ్యాక్ టు జీప్ అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఆకాశగంగ దగ్గరికైతే వెళ్తున్నాము. ఈ ఆకాశగంగ స్థల పురాణం అని ఇక్కడ అక్కడ హోర్డింగ్స్ ఉంటాయి. ఇవి చదువుకుంటే మనకు అర్థమైపోతుందన్నమాట. సో, ఎలా అయితే మనం ఆకాశగంగ కూడా స్టెప్సే ఉంటాయి. మొత్తం అంతా తిరుగుతూ వెళ్తూ ఉండాలి. ఏదైనా సరే పైన తిరగడానికి వెళ్ళాము అనంటే కొంచెం తిరగడానికి బేర్ చేసి వెళ్ళాలి. ఎందుకంటే స్టెప్స్ ఎక్కువే ఉంటాయన్నమాట. అంత దగ్గరలో ఏముండవు. మేమైతే నిన్ననే స్టెప్స్ ఎక్కొచ్చాం కదండీ! అసలు కాళ్ళైతే బాగా పట్టేసాయన్నమాట. నడవలేకపోయాము. కానీ మళ్ళీ మళ్ళీ రాలే అంటే వచ్చినప్పుడు కుదరకపోవచ్చు అని చెప్పి మళ్ళీ మేమైతే మళ్ళీ ఎప్పుడొస్తామో కూడా తెలీదు కదా అని డేర్ చేసి ఎళ్ళాము. అస్సలంటే అస్సలు నడవలేకపోయాం. కాళ్ళైతే అస్సలు సహకరించలేదు. కానీ నడిచాము. అస్సల చాలా కష్టం అనిపించిందనమాట. స్టెప్స్ ఎక్కి, దిగి, ఎక్కి, దిగి ఇవన్నీ తిరుగుతూ ఉంటే. మన కొండ మీద ఒక ప్యాక్ ఆఫ్ 7 అయితే ఉంటాయి. సో, ఇక్కడైతే ఆకాశగంగలో అంజనాదేవి బాలయ్య గారు మనకైతే దర్శనమిస్తారు. ఆకాశగంగ చూపిస్తాను ఇప్పుడు. ఎంత బాగున్నాయో అసలు చల్లగున్నాయన్నమాట వాటర్. ఇదిగో మనకి ఇలా అయితే వస్తుంది. ఇక్కడ అందరూ మనకి నార్మల్‌గా ఇట్లా తలల మీద పోసుకొని అలాగే వాటర్ తాగుతారు కూడా అనమాట. నేనైతే ఒక బాటిల్‌లో పట్టుకొచ్చేసాను అందరికి ఇద్దామని చెప్పి. ఇదిగో మనకైతే ఈ ఆంజనేయ దేవి గారు ఇలా దర్శనమిస్తారు. దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్ టు జీప్ అనమాట. ఇప్పుడు మనం వెళ్తున్నదొచ్చేసి పాతాళ గంగకైతే వెళ్తున్నాము. యాక్చువల్లీ మధ్యాహ్నం 1 అయ్యిందనమాట. లేదంటే ఫస్ట్ ఆకాశగంగ కన్నా ముందు జాపాలి దర్శనం చేసుకోవాలి. అప్పుడు మనం వెళ్ళేసరికి గుడి క్లోజ్ అవుతుందని చెప్పి ఫస్ట్ అయితే ఆకాశగంగ, పాతాళ గంగకైతే వచ్చేసాము. ఇదే పాప వినాశనం అనమాట. పాప వినాశనంలో అలా పైనుంచి వాటర్ వస్తుంటాయి. స్నానాలు చేసేవాళ్ళు చేస్తారు. లైక్ మళ్ళీ తలల మీద నీళ్ళు పోసుకునే వాళ్ళు అలా పోసుకొని మళ్ళీ బ్యాక్ టు మన జీప్ అయితే వచ్చేసాము. ఇప్పుడు జపాలి మందిరానికైతే వచ్చేసాము. ఇదే ఫస్ట్ టైమ్ అండి నేను ఈ పైన తిరుపతి పైన ఇన్ని ట్రిప్స్ ఉంటాయి అని తెలియడం కూడా నాకు ఇదే ఫస్ట్ టైము. సో, వెళ్ళాము. ట్రిప్ టూరిస్ట్ మాట్లాడుకున్నాము. ఇలా జీప్ మాట్లాడుకొని ఇంకా మొత్తం అంతా పైదంతా కవర్ చేసేసుకున్నామనమాట. ఆ పక్కన మట్టి రోడ్డు కనిపిస్తుంది చూసారా? అక్కడి నుంచి మనం బైక్స్ తోటి కూడా వెళ్ళొచ్చనమాట. సో, దగ్గరికెళ్ళిపోవచ్చు. ఇలాగైతే స్టెప్స్ అయితే ఒక 2 ½ కిలోమీటర్స్ ఉంటాయి. మనం నడుచుకుంటూనే ఎళ్ళాలి. సో, పిల్లలైతే ఇట్లా అలసిపోతున్నారసలు. ఇలా ఆగుకుంటూ ఉండడానికి కూడా మనకి ఇలా గట్టులాగా ఉంటది. ఆగి ఎళ్ళొచ్చు. మనకి ఉడతలైతే బాగా ఎంటర్‌టైన్ చేస్తాయి జపాలిలో. చిన్న చిన్న మంకీస్ కూడా చాలా బాగా ఎంటర్‌టైన్ చేస్తాయి. మనం ఏదైనా పెడతామేమో అని చెప్పి తినడానికి అది చూడండి ఎంత ఆత్రంగా ఎదురుచూస్తూ ఉందో. అసలు చాలా క్యూట్‌గా అనిపించాయి. ఇవైతే ఫస్ట్ టైమ్ చూడడం కదా! కొంచెం ఎక్సైట్‌మెంట్‌గా ఉందనమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలే గాదు, ఆ ఉడతను చూస్తే మనం గూడా టైం మర్చిపోతామనమాట. అవి చేసే విన్యాసాలకి. అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాము. అంత అందంగా అనిపించింది నాకైతే. సో, మనం ఇలా నడుచుకుంటూ జపాలి టెంపుల్‌కైతే రీచ్ అయిపోయాము. మనం ఇలా పీస్‌ఫుల్‌గా ఉంటదండి. అసలు చాలా మోస్ట్ బ్యూటిఫుల్ వే అనమాట ఎళ్ళడం కూడా. సో, ఫైనల్‌గా జపాలికి రీచ్ అయిపోయాము. జపాలి టెంపుల్‌లో మనకి ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో ఎంట్రన్స్ కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది. నాకైతే బా నచ్చింది. మస్ట్ విజిట్ అని చెప్తాను నేను ఎవరైనా తిరుపతి ఎళ్తున్నారు అనంటే. నాకంత బా నచ్చిందనమాట. సో, ఎప్పుడైనా కానీ ఎవరైనా ఎళ్ళాలి అని అనుకుంటే తిరుపతి అక్కడికెళ్ళినప్పుడు ఒకసారి పైన ఉన్నాయన్నీ ట్రిప్ ఎయ్యండి. చాలా బావుంటుందనమాట. మంచి ఎక్స్‌పీరియన్స్. నేను ఇదే ఫస్ట్ టైమ్ కాబట్టి నేనైతే ఫుల్‌గా ఎక్సైట్ అయ్యాను. నాకైతే జపాలి టెంపుల్ బా నచ్చింది. జపాలి టెంపుల్ అనే కాదు, ఆకాశగంగా గూడా చాలా చాలా బా నచ్చిందనమాట. అండ్ శ్రీవారి పాదాల దగ్గరైతే చెట్లు చాలా బా నచ్చాయి. ఇవి మొత్తం గూడా నచ్చాయి నాకైతే. ట్రిప్ చాలా బావుంది. క్లైమేట్ కూడా మంచిగా అనుకూలించింది. ఎందుకంటే వర్షం పడలేదు. అలాగని బాగా చల్లగా లేదు. ఎండగా కూడా లేదు. అసలు ఎండే రాలేదు. చాలా కూల్‌గా ఎళ్ళిపోయామనమాట.
ఒక్కటే ఏంటంటే ఆల్రెడీ నడిచున్నాం కాబట్టి కాళ్ళు కొంచెం సహకరించలేదు అంతే. మా చిన్నోడికి ఇంక నిద్రొచ్చేసే టైం అయింది. అలా బ్యాగ్ ఏసుకొని జపాలి నుంచి రిటర్న్ అయితే అయిపోతున్నామనమాట. సో, మాకైతే చాలా చాలా నచ్చింది. మా చిన్నోడు కూడా చాలా బాగా కోఆపరేట్ చేశాడు. మొత్తం అంతా ఆల్మోస్ట్ నడిచాడనమాట. ఒక 80%, 85% బానే నడిచాడు. ఇంకో 10% కొంచెం ఎత్తుకోవాల్సొచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా! మళ్ళీ మనం జపాలి నుంచి తిరుపతికి బ్యాక్ అయిపోయామనమాట. మొత్తం అన్ని కవర్ చేసేసాము. శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, ఆకాశగంగా, పాప వినాశనం, అలాగే మనకి జపాలి టెంపుల్ ఇవన్నీ కూడా ట్రిప్ అనమాట. మనిషికి 300 తీసుకున్నారు జీప్స్ వాళ్ళైతే. బస్ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళకి 90 రూపీస్, చిన్నవాళ్ళకి 50 రూపీస్. కాకపోతే మేము జీప్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. మేము లాస్ట్‌కి ఇంకా తర్వాత తిరుపతి వచ్చేసి మా పిల్లలిద్దరికీ కళ్యాణ కట్టలో గుండు కొట్టించేసుకున్నాము. అప్పుడు బాగా వర్షం పడింది. మేము లోపల ఉన్నప్పుడు పడింది కాబట్టి మేము పెద్దగా తడవలేదు. కానీ అసలు వర్షం పడుతుంటే ఆ కొండలలో ఎంత అందంగా ఉందో చూడండి క్లౌడ్స్. అసలు చాలా బాగా నచ్చిందనమాట. మా గుండ్లు అయ్యి బయటకొచ్చేసరికి మళ్ళీ వర్షం అయితే అయిపోయింది. అలా మనం టెంపుల్ దగ్గరికొచ్చేసరికి ఉయ్యాల సేవ అయితే జరుగుతుందనమాట స్వామివారిని. చాలా బా అనిపించింది. అందరూ ఫోటోస్ అవన్నీ తీసుకుంటున్నారు. చాలా బావుందనమాట ఉయ్యాల సేవ అనేది. కాసేపు అక్కడే నుంచున్నాము. ఆ దగ్గరలోనే ఇప్పుడు ఉయ్యాల సేవ అయిన తర్వాత ఊరేగిస్తారు కాబట్టి మన ఏనుగులు కూడా రెడీగా ఉన్నాయి. అసలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఏనుగులు. కాకపోతే అవి అసలు చాలా టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. అవి నుంచోలేకపోతున్నాయేమో అని నాకు అనిపించిందనమాట. కాళ్ళు చూడండి ఎలా పట్టుకుని ఉన్నాయో బ్యాక్ సైడ్ కాళ్ళైతే. ఎందుకంటే అంత సేపు నుంచోవడం వాటికి కష్టమే కదా! సో, నాకైతే అట్లా అనిపించింది. పాపం అన్నట్టు అనిపించిందనమాట. అవి ఎంత కష్టపడుతున్నాయని. కాళ్ళు చూడండి ఎలా ఊపుతుందో. సో, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you. Bye.